కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం శ్రీమతి నామన వెంకయ్యమ్మ జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ నందు బడికి పోదాం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మండల ఎంపీపీ రాయుడు గంగాధర్ సునీత మరియు జడ్పీటీసీ ఎంపీటీ స్కూల్ కమిటీ మరియు నామన వెంకయ్యమ్మ, ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి ఆశాలత మరియు వైసీపీ మరియు ఐపీడీసీ అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జడ్పీటీసీ వైసీపీ నాయకుడు సామ్యుల్ సాగర్ దొమ్మేటి, ముమ్మిడివరం మార్కెటింగ్ కమిటీ చైర్మన్ శ్రీ కూడిపూడి శివనారాయణ, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కార్యక్రమానికి హాజరై ఎంతో ఘనంగా నిర్వహించారు.
ముందుగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తాళ్లరేవు జడ్పీ హై స్కూల్లో అనే కార్యక్రమం మన శాసనసభ్యులు దాట్ల బుచ్చిరాజు గారు అనుమతితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలన్నా, వాళ్ళ జీవితాలు రూపుదిద్దుకోవాలన్నా పిల్లలందరూ ఖచ్చితంగా చదువుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఖచ్చితంగా విద్యలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం స్టూడెంట్ కిట్ అనే కార్యక్రమం బుక్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, టై కానివ్వండి, షూస్ కానివ్వండి, అన్నీ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. తల్లిదండ్రులకు బాధ్యత తల్లిదండ్రులకి ఏ విధమైన బర్డెన్ లేకుండా ప్రభుత్వమే అన్ని విధాలుగా కూడా విద్యార్థిని విద్యార్థులకి కూడా సహకరిస్తుంది. అన్ని విధంలో మన ప్రభుత్వం ముందంజ ఉంటుందని ఈ తాళ్లరేవు జడ్పీ హై స్కూల్ కూడా తాళ్లరేవు జడ్పీ హై స్కూల్ని మన దాట్ల బుచ్చిబాబు గారు, ఎమ్మెల్యే గారు ఈ స్కూల్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలందరూ కూడా మంచిగా చదువుకుని ఆయా రంగాల్లో ఒక డాక్టర్గానో ఒక కలెక్టర్గానో వివిధ స్థాయిలో వాళ్ళు అభివృద్ధి చెందాలని, మన గ్రామానికి మన నియోజకవర్గానికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ తరం పిల్లలు ఎంతో అదృష్టవంతులు అన్నమాట. మేము కూడా ఇదే స్కూల్లో చదివాం కాబట్టి ఇక్కడ ఉన్న చాలామంది మేము అందరం కూడా ఈ స్కూల్లో చదివిన వాళ్ళు, హెచ్ఎం గారితో సహా. మేము ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాం, సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనుక్కునే వాళ్ళు టెక్స్ట్లో బాగా జాగ్రత్తగా మెయింటైన్ చేసిన వాళ్ళ దగ్గర ముందే సీనియర్స్ని పట్టుకుని సగం రేటుకి మాకు టెక్స్ట్ బుక్స్ కొనుక్కునేవాళ్ళు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇంత మంచి బుక్స్ చెప్తుంటే మీరు చక్కగా సద్వినియోగం చేసుకుని బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు చేసి అలాగే మంచి నాయకులై మరలా మీరందరూ కూడా విజయవంతంగా ఉండాలని, మీ తల్లిదండ్రులు సంతోషపరిచే పిల్లలుగా మీరు రాణించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
మళ్ళా నూతన విద్యా సంవత్సరం అనేది మొదలవడం మీ అందరికి కూడా తెలిసిందే. మరి దీంట్లో భాగంగా మరి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్టూడెంట్ కిట్ అనేది ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అనేది మరి నిర్ణయం తీసుకోవడం, మరి వెను వెంటనే బుక్స్ అనేవి టెక్స్ట్ బుక్లు రావడం జరిగింది. ఆ టెక్స్ట్ బుక్లను ఇమీడియట్గా స్టూడెంట్స్కి అందించాలనేది వచ్చి అక్కడ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, ఇక్కడ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇంకా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు మన డాక్టర్ సుబ్బరాజు గారు. ఒకసారి మన అందరం కూడా మరి కొత్తగా ఎన్నికైనటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సుబ్బరాజు గారికి, అదేవిధంగా ఎంపీగా ఎన్నికైనటువంటి గంటి హరీష్ మాధుర్ గారికి ఒకసారి మీరు కరతాళ ధ్వనులతో మంచి భారీ మెజార్టీతో ఈరోజు వాళ్ళిద్దరూ కూడా గెలుపొందడం జరిగింది. అదే.